ఆంజనేయ దండకం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీనామ జేసి నీ రూపు వర్ణించి నీమీద నే దండకం బొక్కటిన్ జేయ నోహించి నీ మూర్తిగావించి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనే రామభక్తుండనే నిన్ను నేగొల్చెదన్ నీ నన్ నన్కటాక్షంభునం జూచితే చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవ నిన్నెంచ దయాసాలివై వాడన్ దాతవై జూచియుందాతవై బ్రోచియున్ దగ్గరన్ దొల్లి సుగ్రీవుకు మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులం జూచి విచారించి సర్వేసు బూజించి యభ్భానుజం జంపించి కాకుత్స తిలకున్ కృపాదృష్టి దయాదృష్టి వీక్షించి కిష్కింధ కేతించి శ్రీరామకార్యార్ధమే లంక జంపియున్ లంకనున్ లంకనున్గాల్చియుం యభూమిజం జూచి యానందముప్పొంగి బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునకునిచ్చి సంతోషముంజేసి గూడి నలున్నీలులన్ దాటి వానరుల్ మూకలే పెన్ముకలే యాదైత్యలం దైత్యులంద్రుంచగా రావణండంత కాలాగ్ని రుద్రుండుగా కోరి వచ్చి బ్రహ్మాండమైన టీయాశక్తినిన్ వైచి యాలక్షణున్ మూర్ఛనందింపగా నప్పుడే పోయి నీవూ సంజీవినిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకణాదుల వీరిలం బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణన్ జంపగా నంతలోకంబులానందమయ్యుండ నవ్వేళను వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి శ్రీరాముతో చేర్చి జొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న గూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామభక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీనామ సంకీర్తనల్చేసి పాపముల్బాయినే భాగ్యముల్ గల్గునే సకల గల్గు సంపత్తులున్ కల్గునో వానరకారయో పుణ్య పుణ్యసంచారయో ధీరయ్యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి యాతర్క యాతార్క సంధానమున్ చేయుచు స్థరమ్ముగన్ స్థెరమ్ముగన్ దాల్చి శ్రీరామ శ్రీరామేంచున్ మనహఃపుతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంత్రైలోక్య సంచారివై ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీజ్వాల కల్లోల హావిర హనుమంత ఓంకార సద్దంబులన్ క్రూరకర్మ గ్రహభూత ప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ సాకినీ ఢాకిని మోహిని త్యాదులన్గాలిదయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడం గొట్టి నీ ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారోరి రారా నాముద్దు నరసింహ ఎంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు స్వామియో యాంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రతపూణి నమస్తే నమో వాయ్ పుత్రా నమస్తే నమో నమ